Welcome to off the record. నేను జనని. వరుసగా రెండు సార్లు tdp ఎంపీగా గెలిచి బెజవాడ రాజకీయాలపై తనదైన ముద్ర వేసిన కేశినేని నాని ఆ తర్వాత పార్టీలో సహచరులతో పడకపోవడంతో వైసీపీకి మారి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత రాజకీయాలకు గుడ్ బై కూడా చెప్పేశారు. కానీ ఇప్పుడు తిరిగి ఫుల్ యాక్టివ్ అయిపోయారు. దీంతో ఒకప్పుడు తన పక్కలో బల్లెంగా మారి తన ఎంపీ సీటుకే ఎర్త్ పెట్టిన సోదరుడు చిన్నికి ఆయన బాటలోనే వెళ్లి కౌంటర్ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు. దీంతో విజయవాడ ఎంపీ చిన్ని నాని ఎంట్రీని అడ్డుకునేందుకు బలంగా ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది.
రెండు వేల పద్నాలుగులో తొలిసారి విజయవాడ నుంచి ఎంపీ అభ్యర్థిగా కేశినేని నానికి tdp టికెట్ ఇచ్చింది. కుల సమీకరణాలతో పాటు అంగబలం, అర్ధబలం కలిగిన స్థానికుడు కావడంతో కేశినేని నానికి ఎంపీగా పోటీ చేసే అవకాశం లభించింది. దీంతో ఆయన గెలుపు నల్లేరు మీద నడకలా సాగిపోయింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రంలో tdp చిత్తుగా ఓడిపోయిన కనీస మెజారిటీలతో బయటపడ్డ ముగ్గురు ఎంపీల్లో కేశినేని నాని కూడా ఒకరుగా నిలిచారు. ఇదే ఆ తర్వాత ఆయన రాజకీయాన్ని మార్చేసింది. రాష్ట్రంలో వైసీపీ గాలిని తట్టుకుని బయటపడ్డా తనకు tdp లో ప్రాధాన్యం కావాలని నాని కోరుకున్నారు. కానీ అప్పటికే ఓటమి పాలై కష్టాల్లో ఉన్న tdp ఏకపక్షంగా నానికి అగ్రతాంబూలం ఇచ్చేందుకు సిద్ధం కాలేదు. దీని ఫలితమే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కేశినేని నాని tdp ని వీడి ఎవరూ ఊహించని విధంగా వైసీపీలో చేరిపోయారు. అయితే ఈ నిర్ణయం ఆయనకు షాక్ ఇవ్వడానికి ఎంతో కాలం పట్టలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి పాలైన కేశినేని నాని రాజకీయాలకు గుడ్ బై చెప్పేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు tdp లో సహచరులైన బుద్దా వెంకన్న, బోండా ఉమా, నాగుల్ మీరా వంటి వారు ప్రత్యర్థులుగా మారి ఇబ్బందులు పెడుతున్న తరుణంలో కార్పొరేషన్ ఎన్నికల్లో పార్టీ ఓటమికి నాని బాధ్యత వహించాల్సి వచ్చింది. ఆ తర్వాత వీరంతా అప్పటి వరకు కేశినేని నాని విజయాల్లో కీలకంగా ఉన్న చిన్ని వైపు మళ్లారు. కేశినేని నానితో విభేదించడం మొదలుపెట్టిన సోదరుడు చిన్ని వీరందరినీ కలుపుకుని బెజవాడ రాజకీయాల్లో చక్రం తిప్పడం ప్రారంభించారు. దీంతో tdp అధిష్టానం కూడా ఆయనకే ఎంపీగా ఛాన్స్ ఇచ్చింది. లోక్సభ ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసిన సోదరుడు నానిపై చిన్ని భారీ మెజారిటీతో విజయం సాధించి ఎంపీ అయిపోయారు. అటు నాని రాజకీయాలకు గుడ్ బై చెప్పడంతో ఇక విజయవాడలో చిన్ని హవా మొదలైనట్లేనని అంతా భావించారు. అక్కడే బిగ్ ట్విస్ట్ ఎదురైంది. విజయవాడ ఎంపీగా ఓటమి పాలయ్యాక కేశినేని నాని సైలెంట్ అయిపోతారనుకుంటే ఆయన రూటు మార్చారు. ఇంట్లో ఆస్తి తగాదాలతో పాటు ఇతర వ్యవహారాల్లోనూ చిన్ని ప్రభావం పెరుగుతూ ఉండటం, అదే సమయంలో తన పరిస్థితి నానాటికి దిగజారుతూ ఉండటంతో దూకుడు పెంచినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా విజయవాడలో ఉన్న తన ఆస్తుల్ని అమ్ముకునేందుకు కేశినేని నాని ప్రయత్నిస్తుంటే కుటుంబ సెంటిమెంట్ పేరుతో వాటిని చేజిక్కించుకునేందుకు ఎంపీ చిన్ని ప్రయత్నిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. అలాగే రాజకీయ మండ లేకుండా వ్యాపారాలే కాదు, ఏ విషయంలోనూ ముందుకెళ్లే పరిస్థితి లేదని అర్థమవుతోంది. దీంతో కేశినేని నాని ఇప్పుడు తిరిగి రాజకీయాలు మొదలు పెట్టేసినట్లు తెలుస్తోంది. తాజాగా సోదరుడు కేశినేని చిన్నిని టార్గెట్ చేస్తూ విశాఖలో రాష్ట్ర ప్రభుత్వ భూములు కేటాయించిన ఉర్సా క్లస్టర్స్ పై పోస్టులు పెట్టడం, ఈ భూములు కేటాయింపులు రద్దు చేయమంటూ సీఎం chandrababu కు లేఖ రాయడం, ఉర్సా క్లస్టర్స్ భాగస్వామి చిన్నికి క్లాస్మేట్ అంటూ బయట పెట్టడం, ఇలా కేశినేని నాని దూకుడుగా ముందుకెళ్తున్నారు. అంతటితో ఆగకుండా కేశినేని చిన్ని విజయవాడలో చేస్తున్న దందాలన్నీ బయట పెట్టడం చూస్తూ ఉంటే ఆయన భారీ వ్యూహంతోనే ముందుకెళ్తున్నట్లు తెలుస్తోంది. దీంతో కేశినేని చిన్ని దీనికి కౌంటర్ ఇచ్చే క్రమంలో బూతులతో విరుచుకుపడుతూ ట్వీట్ పెట్టారు. ఇది ఆయనలో అసహనాన్ని సూచిస్తున్నట్లు తెలుస్తోంది. నాని దూకుడుకు అడ్డుకట్ట వేసేందుకు చిన్ని ప్రయత్నాలు మొదలు పెట్టినట్లు ఇది సూచిస్తోంది. మరోవైపు కేశినేని చిన్ని అక్రమాలను తెరపైకి తీసుకురావడం ద్వారా పార్టీలో ఆయన ప్రతిష్టను దిగజార్చి గతంలో ఆయన చేసిన దానికి కౌంటర్ ఇవ్వాలని కేశినేని నాని కోరుకుంటున్నట్లు తెలుస్తోంది. తద్వారా పార్టీలో కేశినేని చిన్ని స్థానాన్ని తిరిగి తాను ఆక్రమించుకునేందుకు నాని తీవ్రంగా ప్రయత్నిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. లేకపోతే ఉన్నట్లుండి ఇంత హడావిడిగా కేశినేని చిన్నిని టార్గెట్ చేయాల్సిన అవసరం ఆయనకు లేదని తెలుస్తోంది. కుటుంబ ఆస్తుల వ్యవహారాలతో పాటు ఇతర అంశాల్లోనూ పెరుగుతున్న చిన్ని ప్రభావం తనకు ఇబ్బందికరంగా మారుతూ ఉండటంతో చేసేది లేక తిరిగి రాజకీయాల్లో నాని యాక్టివ్ అయినట్లు ప్రచారం జరుగుతోంది. అయితే ఇప్పటికిప్పుడు tdp అధిష్టానం నానికి welcome చెప్పే పరిస్థితి లేదు. అలాగని నానికి వ్యతిరేకంగా చిన్నికి మద్దతు కూడా ఇవ్వడం లేదు. ఎంపీగా చిన్ని విజయవాడలో ఏం చేస్తున్నారో ప్రభుత్వానికి నిఘా నివేదికలు అందుతూనే ఉన్నాయి. అదే సమయంలో కేశినేని నాని ఆయన స్థానాన్ని ఆక్రమించుకునేందుకు దూకుడు మొదలుపెట్టారు. ఇదే పరిస్థితి కొనసాగితే వచ్చే ఎన్నికల నాటికి చిన్ని స్థానంలో నానికి tdp ఎంపీ టికెట్ ఇచ్చినా ఆశ్చర్యం లేదని పార్టీలో ఓ వర్గం చర్చించుకుంటోంది. మరి tdp అధిష్టానం ఆలోచన ఎలా ఉందో చూడాలి.